ఇన్యాక్టివ్లో ఉన్న ఆధార్ కార్డ్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో విత్ లైవ్ ప్రూఫ్ నేను ఈ వీడియోలో మీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to Telugu Helper YouTube channel. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వకండి. ముందుగా అసలు ఈ ఆధార్ అనేది ఎందుకు ఇన్యాక్టివ్ అవుతుంది, అసలు ఇన్యాక్టివ్ అవడం అంటే ఏంటి? సో ఆధార్ కార్డు రూల్ ప్రకారం మనకి ఎవరికైనా సరే 5 సంవత్సరాలు పూర్తయినా లేదా 15 సంవత్సరాలు పూర్తయినా డెఫినెట్గా బయోమెట్రిక్ అప్డేట్ అయితే పూర్తి చేసుకోవాలి. బయోమెట్రిక్ అప్డేట్ అంటే కేవలం ఫోటో ఒక్కటే మార్చుకోవడం కాదండి. బయోమెట్రిక్స్ అంటే 10 వేళ్ళు, కళ్ళు, ఫేస్ ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాలి. 5 ఇయర్స్ తర్వాత, అదేవిధంగా 15 ఇయర్స్ తర్వాత. అది చాలామంది చేసుకోరు. అదేవిధంగా అసలు ఆధార్ కార్డు వచ్చినప్పటి నుంచి అసలు ఆధార్నే యూజ్ చేయరు చాలామంది. అదేవిధంగా ఆధార్ని ఫ్రాడ్ కేసులో కూడా యూజ్ చేస్తుంటారు. సో ఈ కేసెస్ అన్నింటిలో ఏది జరిగినా కూడా వారి యొక్క ఆధార్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్తుంది. ఆధార్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళడం అంటే ఆధార్ కార్డు క్యాన్సిల్ అవ్వడం కాదు, కార్డు ఉంటుంది కానీ దేనికి పనిచేయదు అనమాట. ఓకేనా? సో ఇది యాక్చువల్లీ మన యొక్క ఆధార్ కార్డు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిందా లేదని మనం ఎలా చెక్ చేసుకోవాలి అంటే, మ్యాక్సిమం మనకి ఇన్ కేస్ ఎవరైనా సరే ఆధార్ ధృవీకరణ అంటే ఆధార్ బయోమెట్రిక్ వేసినప్పుడు కానీ, ఆధార్ని వారి యొక్క సొంత పనులకు ఎక్కడైనా యూజ్ చేసినప్పుడు కానీ ఆధార్కి ఓటీపీలు రావు, అదేవిధంగా బయోమెట్రిక్ తీసుకోదు, ఏదైతే సర్వీస్ కానీ పథకం కానీ సేవ కానీ పొందుతున్నారో అది కూడా అవ్వదు. సో ఆ విధంగా మీరు ఆధార్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిందని అయితే మీరు ఒక గెస్ట్ చేయొచ్చు. కానీ అక్కడ రెండు ఛాన్సెస్ ఉంటాయి, ఇన్యాక్టివ్లోకి అయినా వెళ్ళొచ్చు, లేదా క్యాన్సిల్ అయినా అయిపోయి ఉండొచ్చు. ఓకేనా? సో మనం ప్రాపర్గా అసలు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిందా లేదని ఎలా చెక్ చేసుకోవాలంటే ఆన్లైన్లోనే ఆప్షన్ అయితే ఇచ్చారండి. కేవలం మీ మొబైల్లోనే మీకు మీరుగా వితిన్ 2 మినిట్స్లోనే ఇది ఎలా అని చెక్ చేసుకోవచ్చు. సో ఎలానో ఒకసారి చెప్తాను చూడండి. ముందుగా మీ మొబైల్లో ఏదో ఒక బ్రౌజర్ని అయితే ఓపెన్ చేసుకోండి. చేసిన తర్వాత డైరెక్ట్గా గూగుల్లో మై ఆధార్ అని అయితే క్లిక్ చేయండి. AADHAAR my Aadhaar అని క్లిక్ చేసి సెర్చ్ పై క్లిక్ చేయండి. మనకి ఏదైతే ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ ఉంటుందో దానిపై అయితే క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇందులో మీరు కిందకి వెళ్ళినట్టయితే చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని చూస్తారు, దీనిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఎవరిదైతే మీరు చెక్ చేయాలనుకుంటున్నారో మీది కానీ మీకు తెలిసిన ఎవరిదైనా ఆధార్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళిందా, క్యాన్సిల్లోకి వెళ్ళిందా, పని చేస్తుందా లేదా అని చెక్ చేసుకోవడానికి జస్ట్ వారి యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన వెంటనే కింద క్యాప్చా కోడ్ ఏదైతే పక్కన ఉందో ఈ యొక్క క్యాప్చా కోడ్ కూడా ఇక్కడ ఎంటర్ చేసి ప్రొసీడ్ పై అయితే క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు చూపించినట్టుగా మీకు ఒకవేళ కింద రెస్పాన్స్ కానీ వచ్చినట్టయితే మీ ఆధార్ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిందని అర్థం. అలా కాకుండా ఇప్పుడు చూపించినట్టుగా మీకు కానీ చూపించిందంటే ఆధార్ కార్డ్ అనేది పనిచేస్తుందని అర్థం. సో ఈ యొక్క ప్రాసెస్ ద్వారా మీరు మీ మొబైల్ ఆధార్కి మొబైల్కి లింక్ ఉందా కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే సెకండ్ స్క్రీన్ షాట్ మీకు చూపించానో అందులో మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ లాస్ట్ చూపించినట్టయితే ఆ మొబైల్ నెంబర్ మీకు లింక్ అయిందని అర్థం. అక్కడ నల్ అని చూపించింది అనుకోండి, NULL null అని ఉంటుంది. అలా చూపించిందంటే మాత్రం ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ లేదని అర్థం. అలాంటి వాళ్ళు దయచేసి మీ దగ్గర ఆధార్ సెంటర్కి వెళ్ళి మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. అసలు ఆధార్ కార్డు ఇన్యాక్టివ్లో ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి? సో జస్ట్ ఏంటంటే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు జస్ట్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుంటే మీకు ఆధార్ అనేది యాక్టివ్లోకి వస్తుంది. బట్ ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్నప్పటికీ కూడా కొందరికి అనేది ఆధార్ అనేది ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్లోకి రాదు. ఓకేనా? సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పర్సనల్గా మనకి ఆధార్ ఏదైతే అఫీషియల్ మెయిల్ ఐడి ఉంటుందో హెల్ప్ మెయిల్ ఐడి, దానికైతే మీరు మెయిల్ అయితే చేయాలి. సో ఆ ప్రాసెస్ కూడా ఎలానో మీకు చెప్తాను. ఫస్ట్ నేను ఆధార్ సెంటర్లో బయోమెట్రిక్ అప్డేట్ ఎలా చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంటుంది, ఎంత ఫీజు ఉంటుంది అనేది మీకు క్లారిటీ ఇస్తాను చూడండి. సో మీరు దగ్గరలో ఆధార్ సెంటర్కి వెళ్ళేటప్పుడు డెఫినెట్గా ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ తీసుకొని, అప్లికేషన్ మీరు జిరాక్స్ షాప్లో తీసుకొని ఫిల్ చేసి, అదేవిధంగా ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళాలి. ఏదైతే మీకు ఇన్యాక్టివ్ అయిందో ఆధార్ కార్డు పట్టుకు వెళ్ళాలి. అప్లికేషన్ ఫామ్ మీరు బయట జిరాక్స్ షాప్లో తీసుకోవచ్చు, లేదా ఇప్పుడు మీకు ఆన్లైన్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఆ application form, next 100 rupees fee, ఈ మూడు కూడా పట్టుకొని ఎవరు వెళ్ళాలి? డెఫినెట్గా అప్లికెంట్ అయితే ఉండాలి. ఓకేనా? I mean ఎవరిదైతే ఆధార్ కార్డు ఇన్యాక్టివ్ అయిందో ఆ పర్సన్ ఎవరైతే యాక్టివ్లోకి చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో వారైతే డెఫినెట్గా ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిందే. ఓకేనా? ఓటీపీ ద్వారా ఇంకేదో మాత్రం అవ్వదు. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. First of all application form ఇది ఎలా ఉంటుందో ఒకసారి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో ఇది మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఫిల్ చేయాలో కూడా మీకు అయితే క్లారిటీ ఇస్తాను, ఇక్కడ చూడండి. మీరు జస్ట్ GSWS space helper అని అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్ అయితే ఒకటి వస్తుందండి. సో దీనిపై క్లిక్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్స్ అని అయితే ఉంటుంది చూసారా. సో దీనిపై అయితే క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత మీకు మొత్తం రాష్ట్రంలో అందించే అన్ని సర్వీసులకు సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుందండి. ఇందులో ఆధార్ సేవల ఫారాలు అని ఉంటుంది. ఓకేనా? మొత్తం మనకి 3 రకాల ఫామ్స్ ఉంటాయండి ఇక్కడ. సో చూసుకున్నట్టయితే 0 to 5 years వాళ్ళకి, 5 to 18 years వాళ్ళకి, 18 కన్నా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి. సో ఎవరైతే ఆధార్ కార్డు ఇన్యాక్టివ్ అయిందో వారి యొక్క ఏజ్ బేస్ చేసుకొని మీరు అప్లికేషన్ ఫామ్ అయితే తీసుకోవాలండి. సో నేను ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ 18 ఇయర్స్ కన్నా ఎక్కువ ఉన్న వ్యక్తి అయితే మీకు ఇక్కడైతే డౌన్లోడ్ చేసి చూపిస్తున్నాను. సో మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఎలా ఫిల్ చేయాలరా అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఏంటంటే అప్లికేషన్ ఫామ్ పైన అప్డేట్ దగ్గర అయితే టిక్ చేసుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ రెసిడెంట్ ఇండియన్ దగ్గర టిక్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ మనకి నేమ్ దగ్గర ఆధార్ కార్డులో పేరు ఎలా ఉందో, ఏదైతే ఇన్యాక్టివ్ అయిన ఆధార్ కార్డు ఉందో అందులో ఎలా ఉందో అలా నేమ్ రాసిస్తారు. మిగిలిన సెక్షన్ అంతా అవసరం లేదండి. నెక్స్ట్ ఆధార్ కార్డులో నెంబర్ ఏదైతే ఉందో అంత నెంబర్ ఇక్కడ మెన్షన్ చేస్తారు. చేసిన తర్వాత బయోమెట్రిక్ అప్డేట్ పై టిక్ చేస్తారు. నెక్స్ట్ ఎవరైతే వెళ్ళండి. ఇక్కడ check enrolment and update status అని చూసారు, దీనిపై అయితే క్లిక్ చేయండి. చేసిన వెంటనే మనకి ఎన్రోల్మెంట్ ఐడి అడుగుతుందండి. ఎన్రోల్మెంట్ ఐడి అంటే మనకి ఏదైతే రిసిప్ట్ మీద ఏదైతే 14 నెంబర్స్ డిజిట్ ఉంటుందో అదేనండి మనకి ఎన్రోల్మెంట్ ఐడి. సో ఇందాక నేను ఒక రిసిప్ట్ అయితే చూపించాను.
ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.